నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఎప్పుడు నేనే చెప్పాలా, మీరు చెప్పకూడదా? మీ అందరికీ కూడా నేను ఈరోజు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, అది తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది నాకు ప్యాషన్ ఫ్రూట్ అని ఇచ్చారు. ఈ ఆకు చెట్టు నిండా బలం లేదేమో, అందుకే మనకి కాయలు నిలబట్టలేదు అని నేను విపరీతమైన బలాన్ని కూడా చేశాను. చేస్తే అప్పుడప్పుడు పూసే పువ్వులది ఇప్పుడు నిత్యం బోలెడన్ని మొగ్గలైతే వస్తున్నాయి, కానీ ఫలితం లేదు, పువ్వులు పుయ్యట్లేదు. బోలెడు బలం చేశాను. ఇది ఉన్నది బ్లాక్ గిన్నెలో. బోలెడు బలం చేశా, కానీ పువ్వులు పూస్తున్నాయి, చాలా పూస్తున్నాయి, కానీ ఒక్క కాయ కూడా నిలబట్టలేదు. కానీ ఇది ప్యాషన్ ఫ్రూటా కాదా నాకైతే డౌట్ వచ్చింది. ఒకసారి మా ఫ్రెండ్ కూడా ఇది ప్యాషన్ ఫ్రూట్లా లేదండి, నాకు డౌటే అన్నారు. అయినా ఎక్కడో కొంచెం ఓపు అయితే ఉంచానండి. కానీ ఇది నాకు చూడండి, దగ్గరగా చూపిస్తాను, ఇలా ఉందండి. కానీ ఇవి ప్యాషన్ ఫ్రూట్ కాయ అయితే రాలేదండి, పువ్వులే పూస్తున్నాయి. రాఖీ ఫ్లవర్స్ లా. ఇవాళ అయితే పువ్వులు లేవండి, మీకు పువ్వు ఉంటే చూపిస్తాను. ఈ పువ్వుల్ని చక్కగా మనం అలంకరణకైనా లేదంటే ప్యాషన్ ఫ్రూట్ కాయలు అవుతాయా నాకైతే తెలియదు. మీకు కూడా చెట్టు కూడా చూపిస్తాను. అది ఉండమంటే ఉండస్తాను, లేదంటే నేను ఇవి తీసేస్తాను. చూసారా, ఆకైతే ఇలాగ ఉందండి. మీరు గమనించండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఎన్ని మొగ్గలే. నిజంగా బలం లేకపోతే ఇవి మొగ్గలో పువ్వులు రావు కదండి. పువ్వులు కూడా బాగానే పూస్తుంది, కానీ ఒక్క కాయ కూడా అసలు పిండి కూడా ఏర్పడలేదండి. పువ్వు పువ్వులాగే రాలిపోతుంది. దీనికి కారణం ఇది ప్యాషన్ ఫ్రూట్ కాదని నాకు అనిపించిందండి. ఈ ఆకైతే ఇలాగుంది. మరి అసలు ప్యాషన్ ఫ్రూట్ నేను చూడటమే కానండి, మరి ఇప్పుడు గమనించలేదు. ఇదే ప్యాషన్ ఫ్రూట్ అని అనుకుంటున్నాను ఇంతవరకును. మీరు చెప్పండి, ఉంచమంటే ఉంచుతాను. ఇది పువ్వు అయితే మాత్రం తీసేస్తానండి, ఎందుకంటే ఈ పువ్వు అంతగా మనకి ఏమీ కెమెరాకి కనపట్టలేదు, అందంగా చూడటానికి కంటికి కనిపించట్లేదు. అందుకే ఇది ప్యాషన్ ఫ్రూట్ కాకపోతే తీసేస్తానండి. రండి అండి, ఆ పందిరి మీదకైతే ఎక్కిచ్చా. అయితే బలమైన ఫుడ్ లేదా అంటే బలమైన ఫుడ్ కూడా ఉందండి. ఇదిగోనండి, ఈ బ్లాక్ గిన్నెలో ఉంది. దీనికి ఫుడ్ లేదా అంటే అది లేదండి, బాగానే ఉంది. దీనికి ఒక డబ్బా పెట్టి ఫుడ్ ఫుల్గా వేస్తున్నాను. మనీ ఈ డబ్బాలనైతే ఈ డబ్బా మీద అమర్చాను కానండి, ఇలా పాకింది, బాగానే పువ్వులు అయితే వస్తున్నాయి. అది కూడా బాగానే పాకింది, పువ్వులు బాగా వస్తున్నాయి. కానీ అసలు పిండి అన్నదే కూడా మనకి ఏర్పాట్లు లేదండి. మీరు వీటి ఆకులను చూశారు కదా ఎలా ఉందో. ఇవి ఉంచాలా తీసేయాలా, ఇది మాత్రం మీరు చిన్న చెప్పండి. అలానే మన తోటలో రాధా మనోహర్ అండి. రాధా మనోహర్ పైన అయితే కాయదు, దీనికి బలం ఎక్కువ కావాలని అందరూ అన్నారండి. నేను కూడా అన్నాను. నేను ఇదివరకు వాటర్ టిన్ లో పెట్టానండి, తర్వాత బకెట్ లో పెట్టాను, ఎప్పుడు పువ్వులైతే రాలేదు. ఇప్పుడు మనం 16 సైజు కుండీ అయితే ఇచ్చానండి. చూడండి ఎంత బాగా పూసిందో. అయితే మనం ఇంకొంచెం ఎదిగితే బాగుండు, కొంచెం మొత్తం ఆర్చ్ అయితే పూర్తవును. అది అవ్వకుండానే పువ్వులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అందుకే మనకి అక్కడికి ఆగిపోయింది. మొత్తం ఆర్చి పూర్తయ్యి అవి పువ్వులు పూస్తే చాలా బాగుంది కదా. దీనికి ఎప్పటికప్పుడు ఫుడ్ అయితే ఇస్తూ ఉండాలండి. ఫుడ్ ఇస్తేనే మనకి మంచిగా కాస్తుంది. మంచి వాసన కూడా వస్తుందండి. పువ్వులు ఇక్కడ నుంచుంటే నాకు వాసన స్మెల్ అయితే వస్తుంది. మరి ఈ చెట్టు మాత్రం నేల మీద పెడితే అండి మొత్తం కవర్ చేసేద్దండి. భయంకరంగా ఎదుగుతుంది. వేర్లు అయ్యి తన్నుకుని వచ్చేస్తుంది. నేను భయపడిపోయి కింద అయితే వేయలేదు. మాకు కరెంట్ తీగలు ఒకటి ఉన్నాయండి, దానికి ఆనిందంటే మాత్రం ఎవరికైనా ప్రమాదం కదండి, అందుకే నేను వేయలేదు. మనం ఆర్చ్ అయితే ఇలా ఎదురు కర్రలతో రెడీ చేశానండి, 2 కర్రలతోటి. మీకు ఈ వీడియో కూడా పెట్టాను. అయితే మరొక పక్కన చాలా బాగుంటున్నాయండి ఈ పువ్వులు కూడానే. మరి వీటి పేరైతే తెలియదు నాకు. అవి వీటి పేరు కూడా తెలియదండి. చాలా బాగుంటుందండి ఈ పువ్వు అయితేని. మనం బయట ఉన్నాయే, కుదిరితే నేను ఫోటో పెడతాను. చాలా బాగుంటుంది. మన దేవీ నవరాత్రుల్లో పువ్వులు అయితే కోసుకున్నాను. ఆరెంజ్ కలర్ పువ్వులండి, పెద్ద సైజు పువ్వు ఇది. కానీ పూస్తే మరి సూపర్ ఉంటుందండి తోటంతా కూడానే. మరి తొందర తొందరగా పుయ్యాలని నేనైతే ఇవాళ ఎరువులు అయితే పట్టుకుని వచ్చాను. దానికి దీనికి కూడా వేసేద్దాము. మరి భలే లుక్ వస్తుంది కదండి. అక్కడ సగంకి వచ్చేటప్పటికే అందం అనిపించింది. ఇది కూడా పూర్తి అవుతే చాలా బాగుంటుంది కదా. అలానే ఇక్కడ నేను మార్నింగ్ గ్లోరీ మొక్కలు పెట్టానండి. కానీ అవి ఉదయం పూస్తుందండి, మధ్యాహ్నానికి ఓడిపోతాయండి. మరి మనకి సాయంకాలం సంధ్యా సమయంలో కూడా, అంటే నేను ఇప్పుడు సుమారు 4 గంటలకు స్టార్ట్ చేస్తానండి వీడియోని. 4 గంటలకు స్టార్ట్ చేసి నేను 6 గంటల వరకు కూడా డాబా పైనే ఉంటాను. టెర్రస్ మీద వీడియోలు చేసుకుంటూనే ఉంటాను. ఆ సమయంలో ఎవరైనా ఫోన్ చేసినా ఫోన్ తీయటానికి కూడా కుదరదు.
అయితే ఆ సమయంలో నాకు పువ్వులు ఉండాలి. అంటే పొద్దున ఉదయాన్నే పూసేసి వెంటనే ఓడిపోయేవి నాకొద్దు, నాకు మీకు కనిపించాలి. అంటే నేను ఏ సమయంలో వీడియో తీసినా మీకు కనిపించాలి. అలాంటి పువ్వుల్నే నేను ఆలోచిస్తాను. ఎందుకంటే మనకున్నదే కొంచెం, ఈ కాస్త చోట్లోనే మీరందరికీ నచ్చాలి. అందుకే నేను మీకు కనిపించే పువ్వుల్ని మాత్రమే ప్రిపేర్ చేసుకుంటా. అందుకే ఈ రెండు అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. మరి ఇవి కూడా పూస్తే బాగుంది కదా, చూద్దాం. కొంచెం ఎరువైతే ఇద్దామండి. ఇవి చాలా మంది అడుగుతున్నారండి, ఇవి ఎలా చేశారు అని. మన బట్టల తీగలు ఉంటాయి కదండి, ఆ తీగని ఉపయోగించానండి. ఇవి చూసారా, ఏమీ లేదండి, ఒక కర్ర అయితే సపోర్ట్ ఇచ్చాను. ఈ ఇక్కడ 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 మనం కొవ్వొత్తితోటండి ఒక సైకిల్ ఊసని కాల్చి కన్నాలు అయితే పెట్టానండి. ఓలు ఇక్కడ ఒక ఓలు, ఇక్కడ ఒక ఓలు పెట్టాను. ఇక్కడ ఇలా మనం 4 పెట్టి ఇలా నేను దీంతో దారం సూది దారంలా గుచ్చేసానండి. గుచ్చేసాక ఇలా చూసారు కదా, ఈ పక్క ఈ పక్క ఇలా నాకు నచ్చినట్టు తిప్పేశానండి. తిప్పి ఒక కర్ర సపోర్ట్ అయితే ఇచ్చాను, మనం పెట్టిన కుండీ కిందకి వాలకుండా. ఇవి కింద మనకి స్టాండ్ లాగా ఉంటుందండి. లోపల మనం ఒక కవర్ వేసుకుని మట్టి వేసుకుని మొక్క పెట్టొచ్చు. అయితే నేనేం చేశానంటే అండి, ఒక కుండీని ఇలా అమర్చేసుకున్నానండి. ఇలా అమర్చేసుకున్నా. ఇది ఒక స్టాండ్ లాగా ఉపయోగపడుతుంది, అటు కుండీలా ఉపయోగపడుతుంది. చూసారు కదా. అలానే అందరూ అడిగేది ఇదండి, మన తోటలో ఈ స్టాండ్ ఎలా చేశారని అడుగుతున్నారండి. ఏమీ లేదండి, మనం ఒక ఐరన్ రాడ్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఒక వాటర్ టిన్ని పై భాగం కోసేసాను. దీంట్లో సగం వరకు సిమెంట్ వేసాను, రాళ్ళు వేసాను. ఒక ఐరన్ గొట్టాన్ని అందులో పెట్టి మీకు నేను సిమెంట్ అయితే చేసేసా. ఇలా సిమెంట్ చేసేసి ఇప్పుడు ఏంటండి, వాటర్ టిన్నులు పై భాగాలండి ఇవి. మనం ఇక్కడ ఏదో ఒక డొక్కు లాంటిది కానీ, ఇలా ఇది ఏమో షాంపూ డబ్బా అండి. ఇలా ఏదో ఒకటి ఒకటి పెట్టి ఇలా మనం ఈ పై భాగాలనే ఇందులో అమర్చేయటం జరిగింది. ఒక్కొక్క దానికి మయాన్ని ఒక డబ్బా అయితే అమర్చానండి. ప్రతి దానికి వాటర్ బాటిల్ కానీ అంటే కొంచెం తిక్కుగా ఉండాలి. ఇదేమోనండి పౌడర్ డబ్బా కోసం అండి. ఇలా నేను కొంచెం తిక్కుగా ఉండేటట్టు ఏర్పాటు అయితే చేసుకున్నాను, మనకి వంగిపోకుండా. వాటర్ బాటిల్ అయితే మాత్రం వంగిపోతుందండి. ఇలా ఇందులో నేను ఆకుకూరలు వేశాను. చాలా మంది అడుగుతున్నారండి దీన్ని. పైనేమో 5 లీటర్ల వాటర్ టిన్ అండి. ఇలా ఇందులో పువ్వులు పూసేటట్టు నేను మన ఇవి వేసానండి. చక్కగా ఉదయాన్నే పువ్వులు పూస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన కటింగ్, చిన్న కటింగ్ వేస్తే వచ్చేసిదేనండి. ఇక్కడ గ్రీను, ఇక్కడ రెడ్, ఇక్కడ ఎల్లో అలా వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాను. ఎక్కువ మన వీడియోలో బాయ్ బాయ్ కానీ నమస్తే కానీ ఇక్కడ నుంచుని చెప్పడం నాకు బాగా అలవాటు అండి. ఇలా చెప్పేదాన్ని. ఇప్పుడు మనకి మన తోటలో అన్నీ ప్రత్యేకమే. ఏ చెట్టు పక్కన నుంచున్నా నాకు చెట్టు చాలా అందాన్ని అయితే ఇస్తుంది. ఇలాంటి చెట్టు పక్కన వచ్చి నుంచుని మీకు welcome అయితే చెప్పేస్తున్నాను. లేదా ఈ కనకాంబరాల దగ్గర కూర్చుని వీడియో అయితే చేసుకుంటున్నాను. మన తోటలో పూసిన కనకాంబరాలండి ఇవి. కొన్నే, ఇంకొన్ని వేరే ఇచ్చేసాను ఫ్రెండ్స్కే. కొన్ని అయితే నేను తలలో ముడుచుకున్నా. బాగున్నాయా? అయితే ఇవి 3 రోజులు అయిందండి మాల కట్టి. తలలో ముడుచుకోవటానికి కూడా నాకు గుర్తు ఉండట్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ మనకు పువ్వులు రెడీ అవుతున్నాయి. ఇవి కూడానండి మనం వాటర్ టిన్నులతోటి చాలా కుండీలు అయితే చేశానండి. మన తోటలో చాలా ఉన్నాయి, పెయింటింగ్లు వేసాను. అవి వాటర్ బాటిళ్ళు, వాటర్ టిన్నులతోటి ఇంకా చాలా. ఇవి ప్రతిరోజు చూసే వాళ్ళకి తెలుసండి, కానీ కొత్తగా చూసేవారు అది అడుగుతున్నారు నన్ను. ఇంకో చూసారా, కారణం ఏంటో తెలియదు కానండి, వైజయంతి మాల అయితే కొంచెం డల్ అయిందండి. మువ్వు అయితే పడిపోయింది మన వర్షాలకే. మనీ నేను ఏవేవో వేసాను, కొంచెం సెట్ అయింది, మువ్వు అయితే వచ్చింది, మరి కొత్త మువ్వు వచ్చిందండి, పర్వాలేదు. ఇప్పుడు నాకు వైజయంతి విత్తనాలు కూడా లేవండి. ఇది పోయింది అంటే మాత్రం చాలా ఇబ్బంది. ఇక్కడ చూసారా, ఇవి 2 భాగాలండి. ఇవి 2 భాగాలండి. మీకు వైరం దొరుకుతుందని తీశాను. అయితే దీనికి మయాన్ని షాంపూ బాటిల్ అయితే పెట్టాను. ఇలా చూసారా, అంతే. దీంట్లో నేను మన చిలకముక్కు పువ్వులండి, అవి ఒక్కొక్క మొక్క అయితే వేశాను ఇందులోనే అందులోనే. ఇలా నేను వీటిని కూడా ఇలా ఉపయోగించుకుంటున్నా. ఇదే కాదండి, లోపలైతే ఇంకా లోపలికే ఇవన్నీ కూడా అవేనండి. మొక్కల్లో మనకు కనిపించట్లేదు, చాలా బాగా అయితే వస్తున్నాయి. అలానే అందులో నిమ్మగడ్డ ఉంది, ఇందులోనేమో రెయిన్ లిల్లీ ఉంది, అందులో ఏమో మరువం ఉంది, ఇందులో ఏమో రెయిన్ లిల్లీ ఉంది. చూసారా, రెయిన్ లిల్లీ ఉంది, ఇవన్నీ కూడా రెయిన్ లిల్లీలే. ఇలా మనం ఈ కుండీల్లో కూడా చాలా పెంచుకోవచ్చు. చక్కటి వేస్ట్ని ఉపయోగించుకుని మన తోటలో నేను ఎక్కువ వేస్ట్ని ఉపయోగించుకుని కుండీలు అయితే చేస్తూ ఉండేదాన్నండి. కొంతకాలం అయ్యాక నేను అనుభవం వచ్చాక నేను కుండీలు కొనుక్కుని మొక్కలు వేయటం జరిగిందండి. మొదట్లో నేను ఈ వాటర్ బాటిల్ తోటే మొదలు పెట్టా. మీకు ఇప్పుడు కొన్ని ఎరువులు అయితే ఇద్దామండి. ఇవి బాగా పుయ్యాలి అంటే మాత్రం ఎరువులు ఇవ్వాలి. ఏమిస్తున్నానో కూడా మీకు ఆల్రెడీ మన ఎరువులు ఏమేంటి అన్నది అందరికీ తెలుసు. నేను కొంచెం వేపపిండి, కొంచెం బూస్టు, కొంచెం బోన్మీలు ఇవన్నీ కలిపేసి మనం దీనికి ఒక శారడో దానికి ఒక శారడో ఇద్దామండి. మనకి ఎక్కువ పువ్వులు పుయ్యాలంటే మరి తప్పదు. అలానే ఆర్చి పూర్తిగా కవర్ అవ్వాలండి. ఎంత తొందరగా కవర్ అవుద్దో, పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదండి, మనకి ఆ గ్రీనరీ మాత్రం మొత్తం ఆర్చ్ అయితే రెడీ అయిపోవాలి. అదంతా కూడా చూడటానికి బాగుండాలి. అందరూ ఇది బాగుందని అన్నారండి. ఎరువులు వేసేద్దామా? ఇక్కడ ఒకటి వేసాం కదండి, ఇక్కడ కూడా మంచి తీగలు అయితే అల్లుతున్నాయి ఆల్రెడీ. మనకి ఇక్కడ బఠానీ పువ్వు అంటారు కదండి, ఇదైతే పూస్తుంది. తర్వాత ఇక్కడ కూడా కొన్ని తీగలు అయితే వస్తున్నాయి. ఇక్కడ మన వ్యవసాయంలో ఉంటుంది కదండి మల్లె, అది తుప్ప మల్లె ఏదో అంటారు, అది సన్నగా ఉంటాయి పువ్వులు బాగా పూస్తాయండి. అది కూడా వేసాను, అందులోని వస్తుంది. ఇక్కడ మనకి చాలా చాలా రకాలైతే వేశాను, బాగుందండి. ఇది కూడా మనకి ఇలా పైకి వచ్చేటప్పుడు పువ్వులు అయితే పూస్తున్నాయి, చాలా బాగుంది. అయితే దీనికి మాత్రం ఇది కూడా కొంచెం పెరిగిందంటే సరిపోతుందండి. చూసారా ఎంత బాగా పువ్వులు అయితే వచ్చాయో. ఇది సాయంకాలం సమయం కదండి, ఉదయాన్నే ఇంకా బాగుంటున్నాయి. సాయంకాలం అయ్యేసరికి కొంచెం మొక్క అయితే కొంచెం తేడాగా అనిపిస్తుంది. అలాగే మనం ఇచ్చిన కుండీ అయితే ఇదిగోనండి. అని మనం ఈ కవర్ అయితే పెట్టాను, బంతి పువ్వులు కవర్ అయితే పెట్టాను. బంతి చెట్టుని ఇట్టే ఊడిపోతుందండి ఎండకే, అందుకే ఇక్కడ మనం ఈ తేమ కొంచెం ఉంటుంది కదా, అందుకని నేను దీన్ని ఒక కవర్ అయితే ఒక పక్కనైతే కవర్ చేశాను. ఇలా మరొక పక్క ఏమోనండి ఒక బాటిల్ పెట్టాను. ఇప్పుడు మనం ఎరువులు అయితే ఇద్దాము, ఎంతో కాదండి అన్నీ కలిపింది ఒక శారడ్ అయితే ఇద్దాము. ఇదిగోండి అంతే. ఇలా మనం ఒక 15 రోజులకు ఒక్కసారి ఒక శారడ్ అయితే సరిపోతుందండి. కొంచెం నీళ్ళైతే మనం ఎరువులు ఇచ్చాక నీళ్ళైతే వెయ్యాలండి. నీళ్లు వేస్తేనే దానికి సమాధానం చెప్తుంది. ఇప్పుడు మనం ఆ పైన మొక్క కూడా కొంచెం ఎరువైతే ఇద్దాం. ఇచ్చినప్పుడు దానికి నీళ్లు వేస్తే కిందకి దిగుతుంది. ఇలా మనం అన్నిటికీ మొన్న ఎరువులు అయితే ఇచ్చేసానండి. మనీ దీనికి ఎగస్ట్రా ఇవ్వాలని ఇప్పుడు మనీ ఇస్తున్నాను. ఒక 10 రోజులు అయ్యింది అన్ని మొక్కలకి ఇచ్చి. అయితే ఇవన్నిటికీ కూడా బాగానే ఉందండి. ఇది మాత్రం ఎక్కువ ఎరువులు అయితే తీసుకుంటుంది, అందుకే మీకు ప్రత్యేకంగా ఇస్తున్నాను. 20 లీటర్ల బకెట్ అండి. ఇక్కడ కూడా ఒక కుండీ అయితే అమర్చాను, తొందరగా ఆరిపోకుండా. ఇక్కడ మనం 2 రకాల 3 రకాల ఉన్నాయండి తీగలు. అయితే ఇక్కడ కూడా మనం ఒక శారడ్ అయితే ఇద్దాం.
అంతేనండి, వాటర్ అయితే ఇచ్చేద్దాం. మనం వాటరు కొంచెం ఉదయం సాయంకాలం ఇస్తే బాగుంటుందండి ఎరువులు ఇచ్చినప్పుడు. అలా అయితే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అలానే ఈ పై కుండీకి కూడా కొంచెం ఎరువు అయితే ఇద్దాము. దీనికి నీళ్ళు వేసినప్పుడల్లా కొంచెం కిందకైతే వెళ్తుంది. అంతే, అంతేనండి. ఇప్పుడు రెండు మనకి ఆర్చ్ ఫుల్గా గ్రీనరీగా ఉండాలండి ముందు, పువ్వుల కంటే ముందు. లేదో డోకరాకి వెళ్ళినప్పుడు తెచ్చాను కదండి బఠానీ పువ్వు, అది ఇట్టానండి ఇక్కడ. తర్వాత మనకి మరో రకం మార్నింగ్ గ్లోరీ అన్నారు, అది కూడానే సముద్రపు మార్నింగ్ గ్లోరీ ఏదో అన్నారు, అది కూడా వేశానండి. ఈ రెండు ఇందులో వేశాను. మనం దీనికి కూడా కాస్త ఎరువేసి ఇస్తున్నాను అంతే. దీనికి కూడా వాటర్ ఇస్తా. మనకి ఆర్చి గొడవ అయితే పూర్తయిపోయిందండి. ఈ పువ్వులు చూసారా, ఇది ఉన్నది ఎందులో అనుకుంటున్నారో, చెట్టు చూడండి నన్ను మించిపోయింది. మీకు చూపిస్తాను చెట్టు ఎంత పొడుగుందో. ఈ చెట్టు చూడండి ఎంత పొడుగుందో. కాస్మోస్లోని డబుల్ కలర్ అండి, ఒకటి ఆరెంజ్ ఒకటి ఎల్లో. ఇది ఉన్నది ఎందులోని మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇవి మోటార్కి సంబంధించి ఏదో వస్తుంటాయండి. ఇవి జేసీబీయో ఏయో, మరి ఇది లారీదో అయితే మీకు దాంట్లో వేశాను. ఇదిగోనండి డబ్బాలో వాటర్ అయితే వేస్తుంటాను. ఇప్పుడు ఎరువు కూడా ఈ మరి ఇందులో వేయటానికి కుదరదు కదండి, ఈ ఎరువు డబ్బాలో వేస్తాను. వేసి ఇందులోనే వాటర్ అయితే వేస్తా. ఇలా వాటర్ వేస్తే తీసుకుంటుంది. ఇదేంటో తెలుసండి, ఇది రంపం పొట్టు అండి. చాలా మంది రంపం పొట్టు వేస్తే చెదొస్తుందేమో అంటున్నారండి. అయితే నాకైతే ఎప్పుడు మా తోటలో చెద రాలేదు. మా పెరట్లో కూడా చెద ఉందండి. అక్కడ కానీ పెడితే ఈ పాటికి చెద తినేసును, కానీ మా తోటలో రాలేదండి. కారణం ఏంటంటే అటు పొగాకు కాడలో ఇటు వేపపిండి మరి వాసన ఏంటో తెలియదు కానండి, సెద అయితే పైన లేదు, కింద మాత్రం ఉంది. ఈ చెక్క పొట్టుని ఎలా ఉపయోగించాలి, మీకు వీడియో అవసరమా లేదంటే చేయనండి, మీకు అవసరం అంటే చేస్తా, మరి కామెంట్లో తెలియజేయండి. ఈ చెక్క పొట్టుని అందుకే భద్రపరిచానండి, నేను ఉపయోగించేసుకుంటాను. మీకు చెయ్యమంటే మాత్రం వీడియో చేస్తా, ఓకేనండి. చూసారు కదండి, మనం ఒక రెండు ఎదురుగారులు అంటే బ్యాంబోస్తో చక్కటి ఆర్చినైతే రెడీ చేశాను. ఇది కూడా వీడియో ఉంది. అయితే ఈ పువ్వులు చాలా తక్కువ వస్తున్నాయండి, అందుకే కొంచెం ఎరువులు ఇస్తూ చాలా మంది అడుగుతున్నారండి ఆ టవర్ గార్డెన్ గురించి. చాలా వీడియోలో చెప్పాను, మరి రోజు అదే చెప్తే ఏం బాగుంటుందని నేను చెప్పలేదు. చాలా సార్లు అడిగారు, వాటర్ బాటిల్ గురించి కూడా అడిగారండి, అందుకే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇంతకీ నాకు అది తీసేయాలా ఉంచాలా, అది మీ మీదే ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే నేను సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను కాస్తుందని, అయినా బలం సరిపోదేమో అనుకున్నాను. మనం ఇన్ని ఎరువులు ఇచ్చినా కూడా అది కాయట్లేదు అంటే అది కాదేమో అని అనిపించింది నాకు. అందుకే మిమ్మల్ని కూడా సలహా అడుగుదామని ఈ వీడియోలో అడుగుతున్నాను. మీకు ఆకును చూసి తెలుస్తుంది కదండి, చూస్తే ఎవరికైనా ఐడియా ఉంటే ఇది ప్యాషన్ ఫ్రూట్ కాదమ్మా అని, అయితే అవునమ్మా అని కానీ ఏదైనా సరే చెప్పండి, పర్వాలేదు. మరి లేదు అంటే తీసి నేను ప్యాషన్ ఫ్రూట్ పట్టు కాయలు ఉన్నది కొని మరి వేస్తానండి. ఎందుకంటే నాకు ఇచ్చినప్పుడు ఇక్కడ కాయలు లేవండి, ఆ కాయలు లేకుండానే ఇచ్చారు, అందుకే ఇది డౌట్గా ఉంది నాకు. మరి చూసారు కదా మన రాధా మనోహర్ అయితే ఎంత బాగా పువ్వులైతే పూసిందో. మరి మీ అందరి అడిగారని ఈ వివరాలు అయితే చెప్పడం జరిగింది. నాకు తెలిసినవి మీకు చెప్పాను కదా, మరి మీకు తెలిసిన ఆ విషయం నాకు చెప్పండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.